హలో అండి అందరికీ, మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది రోజు మాత్రం మేము మా ఇంట్లో ఏమేం చేసామో చూపిస్తాము. మేము మాత్రం నేను ముందుగా ఈ విధంగా ముగ్గు వేశాను, కానీ ఈ ఫ్లోర్ పైన కనిపించట్లేదు, నాకు సరిగా రావు. ఏదో డిజైన్ వేశాను కానీ అది సరిగా కనిపించట్లేదు. నేను లేచేసరికి మమ్మీ మాత్రం గడప మొత్తం అలంకరించింది ఇలా. మా డాడీ కూడా ఈ విధంగా అన్ని డోర్కి మాత్రం ఇలా మామిడి తోరణాలు, వేపాకులు కూడా పెట్టాడు. ఈ విధంగా టూ సైడ్స్ డోర్స్కి మాత్రం ఈ విధంగా వేపాకులు, మామిడి తోరణాలు కట్టాడు. నెక్స్ట్ ఇంకా మా మమ్మీ మాత్రం శనగపప్పు, బెల్లం ఇవన్నీ భక్షాలు చేయడానికి ప్రిపేర్ చేసి పెట్టింది. భక్షాలు అయితే చేస్తున్నారు. నెక్స్ట్ నేను మాత్రం పూజ చేశాను. పూజ కోసం అయితే నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర అన్ని పూలు, డెకరేషన్ అవన్నీ పూలతో చేశాను. తర్వాత దీపం వెలిగించాను. ఇలా దీపం వెలిగించి నేను నెక్స్ట్ ఉగాది పచ్చడి ప్రిపేర్ చేశాను. ఉగాది పచ్చడికి ముందుగా నేను ఒక పాట్ తీసుకొని అందులో బెల్లం వేసుకున్నాను. బెల్లం ఎక్కువనే వేసుకున్నాను, ఎందుకంటే తీయగా ఉండడం కోసం. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెం ఇంకా వాటర్ వేసుకున్నాను అందులో. ఆ తర్వాత చింతపండు రసం కూడా వేసుకున్నాను. చింతపండు రసం ఎక్కువ వేసుకుంటే మరీ పుల్లగా ఉంటుంది, మీకు ఫస్ట్ టేస్ట్ పులుపు తగులుతుంది. స్వీట్ కావాలనుకునే వాళ్ళు మాత్రం బెల్లం ఎక్కువ వేసుకోండి. తర్వాత వేపపూత వేసుకున్నాను చేదు కోసం. తర్వాత మనకి వగరు ఉండడానికి మామిడి ముక్కలు, ఇంకా కారం, కొద్దిగా ఉప్పు. ఈ షడ్రుచుల మిశ్రమం ఈ ఉగాది పచ్చడ. ఉగాది రోజు మాత్రమే మనం ఈ ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఈ ఉగాది పచ్చడి చాలామందికి ఇష్టము. మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత పచ్చడి చేశాక నేను ఈ పాట్కి కంకణం కూడా కట్టాను. మనం చేసే పచ్చడి పాట్కి కూడా ఈ విధంగా కంకణం కట్టి వాటికి గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ బొట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇది కూడా మనం దేవుడిలాగా పూజిస్తాము ఈ పాట్ని కూడా. సో ఈ విధంగా మనం పాట్కి అన్నీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా 3 సైడ్స్ లేదంటే 5 సైడ్స్ ఈ విధంగా బొట్టు పెట్టుకోవాలి, గంధం, పసుపు, కుంకుమ. తెలుగు వాళ్ళకి మాత్రం మనకి ఈ ఇయర్ స్టార్ట్ అయ్యేది ఉగాదితోనే. కానీ మనము జనవరి నుంచి క్యాల్కులేట్ చేసుకుంటాం ఇయర్ స్టార్ట్ అవుతుంది అని. కానీ హిందూ సంప్రదాయం ప్రకారం మాత్రం ఉగాది నూతన సంవత్సరం మాత్రం ప్రారంభమవుతుంది. ఈ ఇయర్లో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా పాట్కి బొట్టు పెట్టిన తర్వాత వేపాకులు, మామిడి కొమ్మలు కూడా పెట్టాను. నెక్స్ట్ దేవుడి కోసం మాత్రం భక్షాలు చేస్తున్నాము. ఉగాది అంటేనే దేవుడికి పచ్చడి, ఇంకా ఈ భక్షాలు ఎంతో ఇష్టం కాబట్టి ఇవి కంపల్సరీ చేసి పెట్టాలి దేవుడికి. ఈ విధంగా మనం ఫస్ట్ కొన్ని దేవుడికి చేసి పెట్టుకొని తర్వాత నెక్స్ట్ మిగిలినవి అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక 5 లేదంటే 9 మీకు నచ్చినన్ని దేవుడికి ఎలా పెడతారో ఆ విధంగా కొన్ని చేసుకొని మనం ఇలా చేసుకున్న తర్వాత దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి.
ఈ ఉగాది రోజు మాత్రం అసలు ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది పూజ చేసే టైంలో. ఎందుకంటే ఈ భక్షాలు చేయడము, ఉగాది పచ్చడి చేయడము, ఇదంతా మనకి హడావిడి ఉన్నా కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. నాకైతే చాలా ఇష్టం ఫెస్టివల్. ఎందుకంటే ఈ ఉగాది పచ్చడి మాత్రం ఎక్కువ నేనే చేస్తుంటాను కాబట్టి నాకు ఆ విధంగా ఇష్టం. ఈ విధంగా పూజ మాత్రం చేసాము. ఉగాది పచ్చడి పాట్, ఇంకా భక్షాలు, ఇంకా కొబ్బరికాయ కూడా పెట్టాము. ఇలా దేవుడికి ఫైనల్లీ హారతి ఇచ్చి అన్నీ పెట్టేశాము. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. దేవుడి దగ్గర కూడా మామిడి తోరణాలు, వేపాకులు కూడా పెట్టాము. దేవుడికి కావలసినవన్నీ పెట్టాము. పచ్చడి, ఇంకా కొబ్బరి నీళ్ళు ఇవన్నీ ఉన్నాయి. మీకు కూడా ఈ మా వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe.